భారతదేశానికి 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఒక చర్చ జరుగుతూ ఉంది. భారతదేశంలోని ప్రజలు ఏ స్థితిలో ఉన్నారు, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎట్లా వెనుకబడి ఉన్నారు అనే దాని మీద ఒక డిస్కస్ జరుగుతూ వస్తుంది. అప్పుడు భారతదేశానికి వెన్నుముకైన అంటే బహుజనులు, అంటే బీసీ వర్గాలు ఎవరైతే ఉన్నారో, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఒక చర్చ జరగాలి. అసలు వాళ్ళ జనాభా ఎంత ఉంది, వాళ్ళని ఏ పరిగణనలోకి తీసుకోవాలనే దాని మీద చర్చ జరుగుతూ అది ఏమైందంటే 47 నుండి దాదాపు 89 వరకు చర్చ జరుగుకుంటూనే వచ్చింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చేశారంటే కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు షెడ్యూల్ డి పెట్టి 341, 342, 343 షెడ్యూల్ పెట్టడం జరిగింది. 341 40 షెడ్యూల్ ఏదైతే ఉందో అది బీసీల మీద, బీసీల జనాభా ఎంత ఉంది, బీసీలను ఎట్లా తీసుకురావాలి, బీసీలను అభివృద్ధి ఎట్లా పరచాలనే దాని మీద కాలం పెట్టడం జరిగింది, అంటే ఆర్టికల్ పెట్టడం జరిగింది. అది స్వాతంత్రం వచ్చి దాదాపు మనకు 79 వరకు కూడా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మరి అంబేద్కర్ పెట్టిన ఆ కాలం ఏదైతే ఉందో, ఎట్లా ఏదైతే ఉందో అది అట్లాగే కాన్స్టిట్యూషన్లో పెండింగ్లో ఉంది. ఇది ఉధృతంగా జరుగుతూ ఉంది భారతదేశం అంతటా. ఎస్సీ ఎస్టీ వాళ్ళ షెడ్యూల్ జనాభా జరిగింది, వాళ్ళ అభివృద్ధిని ఎట్లా చేయాలనే ప్రణాళికలు వస్తున్నాయి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే బీసీలకు చేయడానికి ప్రణాళికలు లేవు. ఎందుకంటే వాళ్ళ జనాభా ఎంత ఉందో తెలియకుండా ప్రణాళికలు చేసే అవకాశం లేదు కాబట్టి ప్రభుత్వానికి ఆ ప్రణాళికల్ని వాంటెడ్లీ ఈ దాదాపు 79 వరకు, అంటే 40, 50, 60, 70, 80, దాదాపు 60 సంవత్సరాలు ఆ వ్యవస్థను ఏం చేశారంటే బీసీ జనాభాని జనగణ ఏదైతే ఉందో జరపకుండా ఇప్పుడున్న ప్రభుత్వాలు మొత్తం కూడా పెండింగ్ లో పెట్టడం జరిగింది. అప్పుడు 1979లో జనతా పార్టీకి సంబంధించిన మొరార్జీ దేశాయ్ ఎవరైతే ఉన్నారో, అరే బీసీల సమస్య ప్రధానంగా ఉంది, దేశానికి వెన్నుముకైనటువంటి బీసీ ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి ఈ కమిషన్ తీసుకురావాలని చెప్పి కమిషన్ వేయడం జరిగింది. కమిషన్ వేయాలంటే మామూలుగా భారతదేశంలో మెజార్టీ ప్రజలైన బీసీలను ఇప్పుడున్న మనం అనుకున్నట్టుగా 54% సమాజంలో 54% మంది బీసీలు ఉన్నారు. బీసీల కమిషన్ వేసి వాళ్ళ సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు అంచనా వేసి కమిషన్ కంప్లీట్ చేయడానికి వాస్తవంగా 10 నుండి 20 సంవత్సరాలు పడుతుంది. కానీ BP మండల్ ఎవరైతే ఉన్నారో ఈ మహనీయుడు దానికి చైర్మన్ గా ఉండి ఒక సంవత్సరంలోనే ఎవరు ఊహించలేదు, ఒకవేళ ఈ కమిషన్ వేస్తే దీనికి 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు పడుతుంది, ఈ ఇష్యూని పెండింగ్ పెట్టొచ్చు అని చెప్పి భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా కుట్రపూరితంగా BP మండల్ గారికి ఆ వ్యవస్థను అప్పచెప్పడం జరిగింది. ఆయన చాకచక్యంగా ప్రభుత్వం మొత్తం నివ్వురబోయేటట్టుగా ఒక సంవత్సరం, అంటే ఒక సంవత్సరం తిరిగే లోపలనే మొత్తం సమాజాన్ని అంచనేసి ఆ కమిషన్ ని మొరార్జీ దేశాయ్ గారికి అప్పచెప్పడం జరిగింది. అప్పుడు ఈ మండల్ కమిషన్ కి ఇందాక సారు మన రెడ్డప్ప గారు చెప్పినట్టుగా మండల్ కమిషన్ ఎప్పుడైతే ప్రతిపాదన వస్తుందో, మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయాలని ఎప్పుడైతే పోరాటాలు జరుగుతున్నాయో వార్నింగ్ ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని 6 నెలల్లోనే తోసేయడం జరిగింది. అప్పుడు మళ్ళీ 90లో విపి సింగ్ జనతాదళ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మండల్ కమిషన్ ను అమలు చేస్తున్నామని చెప్పి మళ్ళీ గవర్నమెంట్ శ్రద్ధ తీసుకొని మొత్తానికి 1992లో దాన్ని అమలు చేయడం జరిగింది. అమలు చేసిన తర్వాత దేశమంతా గందరగోళం మొదలైపోయింది. ఎందుకు? ఈ బీసీలు ఎవరైతే ఉన్నారో, బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా రాజకీయ రిజర్వేషన్స్ వస్తున్నాయి, ఉద్యోగ రిజర్వేషన్స్ వస్తున్నాయి, సామాజికంగా అభివృద్ధి చెందుతారు. కాబట్టి అగ్రకులాల్లోని విద్యార్థి సంఘాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా గందరగోళం చేసి అప్పటి వరకు మన కోసం పోరాటం చేస్తున్నట్టు అని చెప్పుకున్న కమ్యూనిస్టు పార్టీ విద్యార్థి సంఘాలు కూడా బీసీలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే మరి అంబేద్కర్, పూలే మీద అవగాహన ఉన్నటువంటి చాలా మంది దళిత సంఘాలు, బహుజన సంఘాలు, మెజార్టీగా చెప్పాలంటే దళిత సంఘాలు మరి అనుకూల ఉద్యమంలో దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తే దానికి వ్యతిరేక ఉద్యమంలో మన బీసీ మిత్రులు, బీసీ విద్యార్థి సంఘాలు కూడా పోయి పోరాటం చేసినటువంటి దౌర్భాగ్యపు చరిత్ర భారతదేశానికి ఉన్నది. ఎందుకు జరిగిందంటే వాళ్ళ కుట్రలో మన వాళ్ళు బలి కావడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఇంకో సర్వే జరిగింది. ఈ 27% రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ వచ్చిన తర్వాత సర్వే చేస్తే 2015లో ఒక సర్వే జరిగింది. బీసీల పరిస్థితి ఎట్లా ఉంది, సామాజికంగా ఎట్లా ఉన్నారు, అసలు మన చదువు పరంగా ఎట్లా ఉన్నారు, విద్యాపరంగా ఎట్లా ఉన్నారు అని చెప్పి అంచనేస్తే మరి మొత్తం కేంద్ర సర్వీసుల్లో కానీ మొత్తం 27% రిజర్వేషన్ నామకలియ పెట్టారు, కానీ 12% ఇంప్లిమెంటేషన్ జరిగింది. ఇది ఎవరికి కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మొత్తం స్వాతంత్రం వచ్చి ఈ 74 సంవత్సరాల చరిత్రలో మనకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా బీసీలకు అన్యాయం జరిగింది. కాబట్టి మనం ఏమనుకుంటున్నాము, ఎగ్జాంపుల్ మన జనాభా లెక్కలు జరగకుండా ఇప్పుడు గవర్నమెంట్ ఏమంటది, వీళ్లకు ఒక 100 కోట్లు కేటాయించాలంటే ఏ ప్రతిపాదికన ఆ 100 కోట్లు కేటాయిస్తారంటే జనాభా ఎంత ఉంది అనేది కావాలి. జనాభా దౌర్భాగ్యం ఏంటంటే స్వాతంత్రం వచ్చి 74 సంవత్సరాల్లో కూడా బీసీల జనాభా లెక్కలు చేసే పరిస్థితి ప్రభుత్వాలు కలగట్లేదంటే ఎంత కుట్రపూరితంగా మనల్ని పరిపాలిస్తున్నారో మనం గమనించాలి. ఇందాక సార్ చెప్పినట్టుగా కుక్కలు, నక్కలు, ఏనుగులు, పులులు అన్నింటినీ జనాభా లెక్కలు వాటి లెక్క ఎంత ఉంది, వాటికి ఫుడ్ ఎంత పెట్టాలి, వాటిపైన ఉద్యోగస్తులు ఎంతని పెట్టాలని చెప్పి అన్నిటి మీద సర్వే చేసి పెడుతున్నారు. కానీ బీసీల మీద నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి బీసీలు భవిష్యత్తులో చేయాల్సింది ఒకటే. ఇప్పటి వరకు అన్ని ప్రభుత్వాలను చూశారు, మన డిమాండ్ పెరుగుతున్నా కొద్దీ మనల్ని మభ్యపెట్టడానికి ఈ మధ్యలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే బీసీ కమిషన్ ఏదైతే ఉందో, బీసీ తరగతుల జాతీయ కమిషన్ ఏదైతే ఉందో దాన్ని చట్టభద్రత చేస్తున్నట్టుగా ప్రకటించింది తప్ప ఏమీ చేయట్లేదు. నామకల్య ప్రకటించి మళ్ళీ బీసీని మభ్యపెట్టడానికి ఇప్పటి వరకు 74 సంవత్సరాల్లో ఇప్పుడున్న కాంగ్రెస్ తదితర పార్టీలన్నీ మనల్ని మోసం చేస్తే బీజేపీ కూడా నామకలియే మన ఓటు బ్యాంక్ కోసం మనల్ని మళ్ళీ కమిషన్ ప్రకటించి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. కాబట్టి మనకు కావాల్సింది ఒకటే, మనము బీసీలమైన భారతదేశానికి వెన్నుముకైన బీసీలు లేకపోతే ఏది లేదు. వీళ్ళ జనాభా చేయాలనేది మొదటి డిమాండ్ చేయాలి. మొన్న కూడా మేము సార్ మేము చేసిన డిస్కస్ లో ఈ బీసీల జనాభాను జనగణ ఏదైతే ఉందో దీన్ని ఇమీడియట్ గా ప్రకటించాలి, ప్రభుత్వం చేపట్టాలని చెప్పి ఒక డిమాండ్ తీసుకుని మొత్తం రాష్ట్రం అంతటా తెలుగు రాష్ట్రంలో తిరగాలనే ఆలోచన కూడా సార్ చేస్తున్నారు. ఖచ్చితంగా అది జరగాల్సిందే. జనాభా జరగకపోతే నష్టపోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్, మన ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే, నేను మా ఇంటికి చుట్టాలు వస్తున్నారంటే నా భార్యకు నేను ఏమని చెప్పాలి? అమ్మ 10 మంది వస్తున్నారు, 10 మందికి సరిపోయేంత వంట చేయమని చెప్పాలి. కానీ వంట చేయమని చెప్తే ఎట్లా ఉంటుంది? గవర్నమెంట్ పరిస్థితి అట్లా ఉంది. వీళ్ళకు వడ్డించుండ్రి అని చెప్తున్నారు. ఎందరు జనాలకు వడ్డించాలి, ఎంత పర్సెంటేజ్ వడ్డించాలి, ఏమేమి వడ్డించాలనే దాని మీద ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. కాబట్టి భవిష్యత్తులో బహుజనులు ఒకటై ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకొని బీసీలు చేయాల్సిన పని ఏంటంటే రాజ్యాధికారం ఒకటే ఏకైక సింగిల్ ఎజెండా. మన ఓటు మనం వేసుకుంటే ఖచ్చితంగా మనం అధికారంలోకి వెళ్తాం, మనం ఎమ్మెల్యేలు అవుతాం, మనం ఎంపీలు అవుతాం, మనం రాష్ట్రపతి అవుతాం, మనం ముఖ్యమంత్రి, మనం పీఎం అవుతాం. కాబట్టి మండల్ కమిషన్ లాంటి ఎన్నో మండల్ కమిషన్లో 40 ఆర్టికల్స్ ఉంటే 40 ఆర్టికల్స్ ని ఇంప్లిమెంటేషన్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి భవిష్యత్తులో ఈ BP మండల్ ఈ గొప్ప నాయకుడిని భారతదేశం అంతటా జరుపుకుంటా ఉంది. ఇంకా ఈయన గురించి చాలా పుస్తకాలు రావాలి, ఈయన సాహిత్యం రావాలి, ఈయన చేసిన పోరాట పందా తెలియాలి. ఎందుకంటే ఆయన ఒక సీఎంగా చేశారు, ఎవరికి ఐడియా లేదు. బీహార్కి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి తెలియదు. ఎందుకంటే ఈయన ఎవరి కోసం పోరాటం చేశాడు? బడుగు బలహీన వర్గాల కోసం చేశాడు. కాబట్టి ఈయన చరిత్రను మనకు అందకుండా కుట్రపూరితంగా కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి వాటిని ఛేదించి భవిష్యత్తులో వాళ్ళ కలలు సాకారం చేయాలంటే BP మండల్ నుండి మొదలుకొని మన మహనీయులైన మహాత్మా జ్యోతిరావు పూలే, నారాయణ గురు, పెరియార్ రామస్వామి, గౌతమ్ బుద్ధుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ వీళ్ళందరి పోరాటాన్ని ఒక జెండాగా తీసుకొని భవిష్యత్తులో రాజ్యాధికారం వైపు మనం ఆలోచించాలి. ఒకటే, మనం కొట్టాల్సింది లేదు, తిట్టాల్సింది ఏం లేదు. మన ఓటు మనం వేసుకుంటే మన సమస్య పరిష్కారం అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరం BP మండల్ గారి ఆశయాలు విజయవంతం కావాలంటే, ఆయన బాటలో సాగాలంటే భవిష్యత్తులో మన రాజకీయ అధికారాన్ని మనమే చేపట్టాలి, మనమే ఆ వైపు ప్రయాణం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై BP మండల్, జై పూలే, జై BP Narayana.